Welcome to TV24 news. Nellore జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం పోలినాయుడు చెరువు గ్రామంలో టీడీపీ ఫయాజ్ ప్రెస్ మీట్. ఈ సందర్భంగా ఫయాజ్ మాట్లాడుతూ, గత ప్రభుత్వంలో మేము వైసీపీ పార్టీలోనే ఉన్నాము. ఎలక్షన్ల ముందు వేమిరెడ్డి దంపతుల విధి విధానాలు నచ్చి మేము టీడీపీ పార్టీలో చేరాము. కొన్ని అనివార్య కారణాల వల్ల ఇటీవల పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనలేదని, కానీ మేము ఎల్లప్పుడూ టీడీపీ కార్యకర్తలమేనని తెలిపారు. ఇటీవల మా మామ అయిన రఫీని హత్య చేసింది ఎవరు, ఈ హత్య వెనుక ఎవరెవరు ఉన్నారు అని మాకు తెలుసు. హత్య జరిగిన వెంటనే ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి పోలీసులకు ఆదేశాలు ఇచ్చి నిందితులను అరెస్టు చేయాలని ఆదేశించారన్నారు. తర్వాత ప్రసన్నకుమార్ రెడ్డి వచ్చి మా కుటుంబాన్ని పరామర్శించి వెళ్లారు. దీన్ని అడ్డుపెట్టుకుని ప్రసన్నకుమార్ రెడ్డి మరియు వారి అనుచరులు హత్యా రాజకీయాలు చేయడం ఎంతవరకు సమంజసమని ఈ సందర్భంగా వారిపై తీవ్రంగా మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో ఫయాజ్ వెంట వారి కుటుంబ సభ్యులు, మరికొందరు గ్రామస్తులు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని సరికొత్త ఎక్స్క్లూజివ్ వార్తల కోసం మన TV24 news channel ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు సరికొత్త ఎక్స్క్లూజివ్ వార్తలతో TV24 news.
అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకి, పత్రిక వాళ్ళకి, అందరికీ నా నమస్కారం. ఈ రోజున ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం, మన యొక్క పోల్నాటిచెరువు గ్రామంలో టీడీపీకి సంబంధించిన వ్యక్తులు ఎవరున్నారు, ఏంటి అనేది ఒక సందేహంలో ఉన్నది. అయినప్పటికీ కూడా మేము మొన్న బై ఎలక్షన్లో వైసీపీ పార్టీలో ఉన్నప్పుడు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వంలో టీడీపీలో జాయిన్ అవ్వడం జరిగినది. జాయిన్ అయ్యి మేడం కోసం రాత్రంబగులు కృషి చేసి ఈ ఊర్లో ఎప్పుడు రాని విధంగా ఈసారి మెజార్టీ తీసుకుని వచ్చి మేడం కోసం కృషి చేస్తున్నాము. కానీ మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే, ఈ మధ్యకాలంలో మన యొక్క పోల్నాటి చెరువు గ్రామంలో రఫీ అనే మా మామ మర్డర్ జరగడం జరిగింది. ఆ మర్డర్ సందర్భంలో చాలామంది వ్యక్తులు వచ్చినారు, పరామర్శించినారు, వెళ్ళినారు. కానీ వైసీపీకి సంబంధించిన నాయకులు వచ్చి పరామర్శించి వెళ్ళినారే అనే ధోరణిలో మనం అనుకున్నాము. కానీ వాళ్ళు మనకు తెలియకుండా పోయి వైసీపీ టు టీడీపీ చనిపోయింది అని ప్రెస్ మీట్ పెట్టి గందరగోళం చేసి చెప్పడం జరిగినది. మా మామ 2024 దాకా వైసీపీలో ఉన్నాడు. కానీ బై ఎలక్షన్లో మేము టీడీపీకి జాయిన్ అయినాం. మా మామ ఏ పార్టీకి సంబంధం లేకుండా అతని యొక్క పనులు అతను చేసుకుంటా, అతని యొక్క వ్యవసాయం అతను చేసుకుంటా, ఎలాంటి పార్టీకి సంబంధం లేకుండా ఆయన ఆయన పనులు చేసుకుంటూ గమ్ముకున్నాడు. కానీ మేము టీడీపీకి షిఫ్ట్ అయినాము. కానీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు వచ్చి హత్యా రాజకీయాల్ని రాజకీయంగా చేసి వైసిపి టు టీడీపీ అన్నారు. సార్, వైసిపి టీడీపీ అన్నారు కదా, చంపినోళ్ళు వైసిపి టీడీపీ అనేది మీకు ఒక డాక్యుమెంట్స్ అయితే చూపిస్తాను, మీరే చూడండి. వైసిపి ఎవరు, టీడీపీ ఎవరు. A1 ముద్దాయిగా ఉన్న ఈ వ్యక్తి కోడూరు మధుసూదన్ రెడ్డి వ్యక్తితో మొన్న బై ఎలక్షన్ కరపత్రాలు తీసుకొని ఎలక్షన్ క్యాంపెయిన్ చేసింది. A1 ముద్దాయి ఇతను. A7 ముద్దాయిగా ఉన్న ఫలానా వ్యక్తి దాదాసాహెబ్ అనే వ్యక్తి. మరియు ఆ కేసుకు సంబంధించిన వ్యక్తులు వీళ్ళంతా కూడా ప్రధానంగా ఈయన ఎవరు, ఈ నాయకుడు ఎవరు, వైసీపీకి సంబంధించిన కాదు. మొన్న 2025 జనవరి నాడు కలిసిన ఫోటో ఇది. ఈ మధ్యన ఎలక్ట్రిసిటీ విద్యుత్ పైన వైసిపి గవర్నమెంట్ చేసిన నిరాహార దీక్షలో పాల్గొన్న వ్యక్తి చూడండి, చుక్కలు పెట్టినారు కదా. A7 murder కేసులు ముద్దాయి. క్లారిటీగా A1 ముద్దాయి ఉన్నారు చూడండి, వైసీపీకి సంబంధించి A1 ముద్దాయి ఇతను. ఇంకా వాళ్ళలో ఉన్న ముద్దాయిలందరూ కూడా వైసీపీకి సంబంధించిన వ్యక్తులే. మా మామ వైసీపీ ఉన్నాడు కాదనట్లే, కానీ మొన్న బై ఎలక్షన్లో మా మామ రాజకీయాలను తప్పుకొని ఆయన యొక్క వ్యవసాయం, ఆయన యొక్క కుటుంబ పరిస్థితి, ఆయన యొక్క పనులు చేసుకుంటున్నాడు.